అక్రమ మైనింగ్ కేసులో నిందితుడిగా ఉన్న కాకాణిని బెంగళూరులో పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఆయనను వెంకటగిరి కోర్టులో హాజరుపరిచారు. బెంగళూరులో అదుపులోకి తీసుకున్న తర్వాత అక్కడి నుండి ఆయనను నెల్లూరుకు తీసుకుని వచ్చారు. నెల్లూరులో కాకాణిని పోలీసులు విచారించారు. అనంతరం భారీ బందోబస్తు మధ్య సోమవారం ఉదయం ఆయనను వెంకటగిరి న్యాయస్థానంలో హాజరుపరిచారు. అప్పటికే వెంకటగిరి న్యాయస్థానం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. వాదనలు ముగిసిన తరువాత న్యాయమూర్తి మాజీ మంత్రి కాకాణి గోవర్దన్ రెడ్డికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినట్లు తెలిపారు. దీంతో పోలీసులు కాకాణిని నెల్లూరు జైలుకు తరలించారు.
పడతావు వెనక్కి బాబు, పడతావు వెనక్కి.
Okay sir, okay sir. Okay sir.
ఎడాపమ్మా.
Okay sir.
బండము మామూలుగా పక్కకు రావు, పడతావు నువ్వే బాగా.
మీడియా మిత్రులంతా కూడా దయచేసి ఆగండి అయ్యా. ఇక్కడ మీకు ఏదైనా ప్రెస్ వాయిస్ కావాలంటే బయటనే.
రమణ పవర్ చూస్తారు అంటే ప్రెస్ వాళ్ళందరినీ ఆపేస్తున్నాను అంటే మమ్మల్ని ఆపుతాం లేదు.
ఆగండి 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 అయ్యా, మీరంతా ఆగండి ఆగండి.
రమణ చాలా గట్టిగా ప్రెస్ కూడా ఆపేస్తున్నారు. రమణ
వన్ ఫార్టీ ఫోర్ అన్నప్పుడు ప్రెస్ కూడా లేదు కదా సార్, తెలియదు. మీడియా మిత్రులు మీరు నెట్టుకుంటూ ముందుకు వచ్చేస్తున్నారు, దయచేసి బయట ఉండండి మీరు.
ఎవరేం చేస్తుంది మీ ప్రొటెక్షన్ ఉంది.
మీడియా వాళ్ళ మీడియానా?
ఆగండి, మీకు ఇక్కడ నేను చెప్పింది నా మాట నమ్మరు మీరు. ఇక్కడ వస్తున్నారు అని చెప్తున్నా. ఆతృత ఏం?
వీళ్ళు ఎవరు ఆడున్నారు అంతమంది దూరేస్తే ఓ ఎలా ఏదేస్తున్నాడే మనం పోతుంది.
చేయి చేయిలో.